పిల్లలు పేరెంట్స్ మెచ్చిన university Sankalchand Patel university, Gujarat.
Sir, అలాగే మిమ్మల్ని ఇంకోటి అడగాలి. ఇప్పుడు బ్రహ్మంగారు ఎక్కడ పుట్టారు, ఆయన కాలజ్ఞానం ఏమేమి రాశారు, ఒక ఒక ఇరవై ఏళ్ల తర్వాత లేదా ఒక వందేళ్ల తర్వాత ఏం జరుగుతుంది అనేది ఆయన బ్రహ్మంగారి కాలజ్ఞానంలో రాసి రాశారు. ఆ పుస్తకం నేను చూడలేదు, మీరు నేను చూసారని అడగండి, నేను నిజంగా చూడలేదు. సినిమాలో కానివ్వండి, బయట వాళ్ళు చెప్పే విషయాల్లో కానివ్వండి, మీరు దాన్ని కూడా అబ్జెక్ట్ చేశారు, బ్రహ్మంగారు కాలజ్ఞానం అనేది కాదు, ఆయన ఇక్కడ లేదు అని. ఏ విధంగా మీరు చెప్పగలిగారు? అక్కడ యాక్చువల్లీ ఆయన పుట్టిన ఊరు ఉంది, ఆయన రాసిన పుస్తకం కూడా ఉంది కదా, కాదంటారా?
అంటే I have to relate a few answers. మీరు ఇంతకుముందు కూడా గ్రహణాల గురించి ముందే చెప్పగలరు కదా అని అన్నారు.
సార్ ఎగ్జాక్ట్లీ, అవును అవును,
We will address all of them అండి.
Yes please.
బ్రహ్మంగారి కంటే ముందు పుట్టిన ఆయన పేరు నోస్ట్రడామస్. ఆయన లేదు, నోస్ట్రడామస్ సైన్స్ ఏమీ లేదు.
మీరు సైన్స్లోకి వెళ్ళారు మళ్ళీ.
నోస్ట్రడామస్ అనే ఆయన ఫ్రాన్స్లో పుట్టిన ఒక astrologer who was also a physician, అప్పటి డాక్టర్.
ఓకే ఓకే.
నోస్ట్రడామస్ ఇచ్చిన ప్రెడిక్షన్సే అన్నీ నిజమైనాయి. ఆయన హిట్లర్ రాకను కూడా ముందే చెప్పాడు, ప్రపంచ యుద్ధాన్ని కూడా చెప్పేశాడు ఆయన.
మీరు నమ్మారా ఆ విషయాన్ని?
అదే చెప్తున్నాను. ఎలా సాధ్యం ఎలా సాధ్యం అవుతుంది, ఎప్పుడు ఏది జరుగుతుంది అని ఇన్వెస్టిగేట్ చేశారు. నేను చేయలేదు, ఆల్రెడీ చేసిన వాళ్ళు ఉన్నారు.
ఎస్ ఎస్.
దాంట్లో తేలింది ఏమిటి అని అంటే, నోస్ట్రాడామస్ ఒక ఇంటాలరెంట్ సొసైటీలో ఉన్నప్పుడు తను రాసింది ఎవరైనా క్లియర్గా అర్థం చేసుకుంటే చంపేస్తారని అప్పుడు చర్చ్ ప్రతి ఒక్కరిని చంపేస్తూ ఉండేది. ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్లో కూర్చొని కవిత్వం రాస్తా అంటే వాళ్ళు కుదురుతుందా? తాలిబాన్ వాళ్ళు లేపేస్తారు.
అవును.
అట్లాంటి టెరిబుల్ కండిషన్స్ ఫ్రాన్స్లో ఉండేవి. క్యాథలిక్ ప్రాటెస్టెంట్ ఐడెంటిటీస్తో ఇబ్బంది. ఈయనేమో ఇంగ్లండ్లో ఉన్న ప్రాటెస్టెంటిజం వైపు మొగ్గు చూపుతూ ఉండేవాడు నోస్ట్రడామస్. ఆయన తన కంటెంపరీ ఈవెంట్స్ అన్నీ కూడా అర్థమయ్యి కాని భాషలో ఈ కాత్రా అనే ఫ్రెంచ్లో నాలుగు పాదాల కవిత్వం అది రాస్తూ ఉండేవాడు. దాంట్లో హిస్టర్ అన్న పదాన్ని వాడాడు. హిస్టర్ని పట్టుకుని హిట్లర్ అన్నారు.
ఓకే.
కానీ హిస్టర్ అన్నది ఒక భౌగోళిక ప్రాంతం. ఏదైనా విషయం జరిగితే ఆయన రాసిన దాంట్లో దీనికి సిమిలారిటీ ఉంటే దాన్ని దీనికి అన్వయించుకోవటం, అడాప్ట్ చేయటం అన్నది చేశారనమాట. ఫైనల్గా తేలింది ఏంటి అని అంటే, కంటెంపరీగా జరుగుతున్న విషయాలు ఇంతకుముందు జరిగిన విషయాల్ని తీసుకొచ్చి దాన్ని ఫ్యూచర్లో మాట్లాడినట్టుగా చెప్పారు అని. ఇది నైన్ లెవెన్ గురించి కూడా ఆయన చెప్పాడు. నైన్ వన్ వన్ అని ఉంది అని ఆయన రాసిన దాంట్లో చెప్పారు. నిజంగా నోస్ట్రడామస్ నైన్ వన్ వన్ రాశాడు.
ఓకే.
కానీ నైన్ వన్ వన్ అంటే అర్థం ఏంటి?
నైన్ వన్ వన్ అంటే అర్థం ninth month September eleventh date అని కాదండి, నైన్ హండ్రెడ్ లెవెన్ ఇయర్ అండి, అంతే.
హ్మ్. ఓకే.
ఆయన క్లియర్గా నైన్ వన్ వన్ అని రాస్తే నువ్వు దాన్ని అంతా వేరే అర్థాలు చెప్పటం దేనికి?
ఆయన రాసిందొకటి, అర్థం చేసుకున్నదొకటి.
The year nine one వన్లో Normans, north people will attack అని ఈయన రాశాడు. But they have already attack కదా, ఈయన ఫిఫ్టీన్ హండ్రెడ్లో కదా పుట్టింది.
హ్మ్. హ్మ్.
సో పాస్ట్నంతా ఫ్యూచర్గా రాశాడు ఆయన, భయమేసి చంపేస్తారని.
ఓకే. ఓకే. ఓకే.
సో నాస్ దీన్ని నైన్ లెవెన్కా ఇది అన్వయించారు కదా. యాక్చువల్లీ ఒక Canadian research student, P H D scholar, ఆయన ప్రాఫెసీస్ మీద తన పిహెచ్డి, ఫ్యూచర్ చెప్పటం ఇదంతా దాని మీద పిహెచ్డి అయింది.
హ్మ్. హ్మ్.
దాంట్లో తమాషాగా ఈయన తను ఒక ప్రెడిక్షన్ రాశాడు, రాసి నోస్ట్రడామస్ చెప్పాడు అని రాశాడు.
హ్మ్. ఓహో! Okay.
So nine eleven attack జరిగినప్పుడు చూడు నోస్ట్రడామస్ అప్పుడే చెప్పాడు అని అందరు మొదలుపెట్టారు.
ఓకే.
నేను రాశాను ఆయన పేరుతో అని అతను ఇప్పుడు రివీల్ చేశాడు ఆ ప్రెడిక్షన్ని, సో కాల్ ప్రెడిక్షన్ని.
హ్మ్.
అలాగే డిఫరెంట్ అదర్ వర్డ్స్ బై నోస్ట్రడామస్ని ప్రతి డిజాస్టర్కి అన్వయించుకోవటానికి ప్రయత్నం చేశారు.
హ్మ్. హ్మ్.
ఎటువంటి ప్రయత్నం అంటే నోస్ట్రడామస్ అన్నదే నిజమైందని మొదటి ప్రపంచ యుద్ధంలో చెప్పారు.
హ్మ్.
రెండో ప్రపంచ యుద్ధానికి కూడా అదే పట్టుకొచ్చి ఇదిగో చెప్పాడని అన్నారు.
ఆ!
ఆ తర్వాత నైన్ ఇలెవెన్ అటాక్ కూడా అదే అని చెప్పారు.
హ్మ్.
అంటే కెనేడియన్ది కాకుండా ఇతను రాసిన ఒక డిజాస్టర్ ఇది.
హ్మ్.
ఆకాశం నుండి ఒక జయంట్ బర్డ్ will come అని ఏదో ఒకటి ఉందన్నమాట.
హ్మ్.
అంటే విమానాలు జయంట్ బర్డ్ కాబట్టి అవి వచ్చేసి అటాక్ చేసినాయి అని దాన్ని అన్వయించారు.
ఓహ్!
ఆయన మూడు చెప్పాడా, ఒకటే చెప్పాడా, అసలు దీని గురించి చెప్పనే లేదా? ఇటువంటి ప్రశ్నలు లేవు.
సో, ఇవన్నీ మానవ కల్పితాలే.
మన అన్వయించుకోవటాలు.
హ్మ్.
మీరు బ్రహ్మంగారి గురించి అడిగారు.
ఆ!
నేను అనేది ఏంటంటే అంత గొప్ప మనిషిని మహిమలతో కట్టివేయద్దు అని.
ఓకే.
బ్రహ్మంగారు probably the only social scientist of the day.
హ్మ్.
ఆయనకు ముందు సోషల్ రిఫార్మర్స్ ఉన్నారు. ఇప్పుడు మనం సోషల్ రిఫార్మర్స్ అంటే శంకరాచార్యుల వారు, ఆయన ఫిలాసఫర్ అండ్ సోషల్ రిఫార్మర్.
హ్మ్.
ఆయన ముందు కాదు కానీ జీవితాంతంలో చండాలుల్లో కూడా దేవుణ్ణి చూశాడు కదా.
అవును.
తప్పుకో అంటే ఆయన నాలో ఆత్మనా నన్నా తప్పుకోమన్నది, నాలో దేవుణ్ణా అని అడిగేటప్పటికీ ఆయన రియలైజ్ అయ్యాడు అని అన్నారు.
హ్మ్. అవును.
సోషల్ రిఫార్మ్లో ఆ మేరకు ఆయన కాంట్రిబ్యూషన్ ఉంది. రామానుజాచార్యుల వారు ఉన్నారు, ఆయన అందరికీ యాక్సెస్ ఉండాలి డివైన్ మెసేజ్ అని ఆయన చెప్పాడు. These are reformers.
But Brahmamgaru even more than a reformer, ఆయన ఆడపిల్లలు రజస్వల కాకముందే పెళ్లి చేసుకోవటం అన్నది తప్పు అని చెప్పాడు.
హ్మ్. హ్మ్.
కులాల ఈ డిస్టింక్షన్స్ అన్నవి ఉండకూడదు అన్నాడు.
హ్మ్.
అన్ని మతాల వాళ్ళు కలిసి ఉండొచ్చు అని చెప్పాడు.
హ్మ్.
So that is a reform aspect of him.
Yes.
But for me the fascinating aspect of Brahmamgaru is not simply, though it is very important, not simply social reform, but as a social scientist.
హ్మ్. Okay.
ఈ డెవలప్మెంట్స్ ముందు ముందుకు వెళ్తే ఇంకా ఎటువంటి సమాజం వస్తుంది అని ఆయన ఇమాజిన్ చేశాడు.
హ్మ్. కరెక్ట్.
ఇప్పుడు డచ్ కంపెనీ అని ఉంది, మనం దేన్నైతే ఈస్ట్ ఇండియా కంపెనీ అంటామో, ఈ డచ్ కంపెనీ అన్నది పులికాట్ లేక్ దగ్గర వాళ్ళ హెడ్ క్వార్టర్స్.
హ్మ్.
అక్కడికి ఈయన కడప రెండు వందల యాభై కిలోమీటర్లు, ఇది చెన్నైకి దగ్గరలో ఉంటుంది.
హ్మ్.
డచ్ వాళ్ళు they already went to Indonesia. వాళ్ళు పదహారు వందల సంవత్సరం పదహారు వందల రెండు నుండి పదహారు వందల ఐదు వరకు వాళ్ళ ఈస్ట్ ఇండియా కంపెనీ వాళ్ళు పెట్టుకున్నారు డచ్ వాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఇంగ్లీష్ వాళ్ళు పదహారు వందల సంవత్సరంలో రాణిగారి దగ్గర నుంచి ఎలిజబెత్ వన్ నుంచి వాళ్ళ కంపెనీకి స్టాంప్ వేయించుకున్నారు.
హ్మ్.
అంటే పదహారు వందల సంవత్సరంలోనే తెల్లవాళ్ళు మన దేశానికి రావటమే కాకుండా ఇక్కడ వ్యాపారం చేయటానికి, పెద్ద ఎత్తున వ్యాపారం చేయటానికి ఒక కంపెనీ పెట్టుకుని దాంట్లో పార్ట్నర్షిప్గా షేర్ హోల్డర్స్గా తెల్లవాళ్ళు బ్రిటిష్ వాళ్ళని చాలామందిని చేర్పించడం కూడా మనకు చరిత్ర చెప్తుంది.
అవును.
బ్రహ్మంగారు పదహారు వందల ఎనిమిదిలో పుట్టారు అన్నది జనరల్గా యాక్సెప్టెడ్ థింగ్. ఇటీవల ఒక టీవీ ఛానల్ డిస్కషన్లో కూడా బ్రహ్మంగారి తరపున మాట్లాడటానికి వచ్చిన వాళ్ళని అడిగాను, మీరు ఒప్పుకుంటారా పదహారు వందల ఎనిమిది అంటే?
హ్మ్. ఓకే.
ఐదో ఆరో పదహారు వందల ఎనిమిదో ఒక రెండు మూడేళ్ళు అటు ఇటుగా పీపుల్ జనరలీ బిలీవ్ పదహారు వందల సంవత్సరంలో బ్రహ్మంగారు పుట్టారు, ఆ సెంచరీ ఎండ్ అయ్యే లోపలే ఆయన చనిపోయారు అని.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంతవరకు seems to be an accepted thing about Brahmamgaru.
Okay.
ఈ దేశానికి తెల్లవాళ్ళు వస్తారు అని వాళ్ళు ఆల్రెడీ వచ్చాక కదా చెప్పినట్టు. మరి పదహారు వందల్లో వాళ్ళు కంపెనీయే పెడుతుంది.
అవును కదా! ఇయర్స్‌ని బట్టి. యెస్. యెస్.
ఈయన ఆరు పదహారు వందల ఎనిమిదిలో పుడితే ఈ ఆలోచన రావటానికి ఇంకో పదిహేను ఇరవై ఏళ్ళు అయితే అప్పటికే తెల్లవాళ్ళు కంపెనీ ఆరంభం చేసి ముప్పై ఏళ్ళు అయిపోయినట్టు
హ్మ్. యెస్. ఆల్రెడీ జరుగుతూ ఉన్నదాన్ని లేదా జరిగిపోయిందని కొంచెం ఇన్ అడ్వాన్స్‌గా ముందు ఏం జరగొచ్చు అనేది ప్రిడిక్షన్ చేసి చెప్పుండొచ్చు.
ఎస్
That's it. Yeah!
చెప్పుండాలి. అది ప్రెడిక్షన్ అని అనకూడదు, projection into the future of current developments.
హ్మ్. Exactly. Yes.
అది ఎంత గొప్ప Ability అండి.
Development. Yes. Yes. Correct.
అలాగే వీళ్ళు డచ్ వాళ్ళు ఇండోనేషియాని చాలా, డచ్ వాళ్ళు ఇంగ్లీష్ వాళ్ళకంటే చాలా ఘోరంగా డచ్ కొలోనియలిజం కొలోనియలిజం నడిచింది.
హ్మ్.
ఇండోనేషియాని నాశనం చేశారు డచ్ వాళ్ళు. ఇండోనేషియన్ ట్రెడిషన్స్ని కల్చర్ని కూడా స్టడీ చేశారు.
హ్మ్.
ఎట్లా అయితే ఇండియన్ ట్రెడిషన్స్ కల్చర్ని ఫ్రెంచ్ వాళ్ళు ఇంగ్లీష్ వాళ్ళు ఇద్దరూ చేశారు, అట్లాగే the Dutch studied Indonesia.
హ్మ్.
ఇండోనేషియాలో మనకి తోలుబొమ్మలాట ఎట్లాగో నీడలతో కథలు చెప్పటం అన్నది వాళ్ళకొక విద్య, వాళ్ళ కళ అది.
హ్మ్. హ్మ్. ఓకే.
సో రామాయణం కూడా నీడలతో చెప్తారు అక్కడ. అటువంటి విద్య వాళ్ళది. తెర మీద నీడలు.
హ్మ్.
బ్రహ్మంగారు అదే కదా చెప్పింది.
అవును.
కొత్తగా సినిమా అని చెప్పలా, ఆల్రెడీ జరుగుతున్న విషయం చెప్పారు.
అవును. అవును.
అలాగే గ్రంథి అనే ఆయన వస్తారు, ఆయనే గాంధీ అన్నారు.
హ్మ్. హ్మ్.
ఏమో నిజంగా గ్రంథి అనే ఆయన వస్తాడేమో ముందు ముందు. గ్రంథి గాంధీ ఒకటి కాదుగా.
<laughs> అవును.
But I don't think it is possible.
Yes.
It is not possible to divine the future.
okay.
Science ప్రకారం కానీ ఇంకే విధంగా కానీ it is not possible to divine the future in this way.
హ్మ్. హ్మ్. Okay.
You can anticipate. ఒక ఫ్యూచరాలజిస్ట్గా టెక్నాలజీ ఇట్లా డెవలప్ అవుతుంది, మీరు సినిమా హాల్కి వెళ్ళి సినిమా చూడక్కర్లేదు, సినిమానే మీ ఇంటికి వస్తుందని చెప్పచ్చు.
అవును. అవును. టెక్నాలజీ what next అనేది మనం ఆలోచిస్తాం కాబట్టి డెఫినెట్‌గా.
Absolutely, absolutely, and that is social science.
యెస్. అవును. Yes.
ఆ ఆస్పెక్ట్లో Brahmamgaru is unparalleled in his ability to think and to create a human approach to all this.
హ్మ్. హ్మ్.
ఆడపిల్లలు ఎప్పుడు పెళ్లి చేసుకోవాలి దగ్గర నుంచి ఎవరెవరిని పెళ్లి చేసుకోవాలి దాకా, కులాలు అడ్డం రాకూడదంటము, మతం అడ్డం రాకూడదంటము, ఇవన్నీ గొప్ప విషయాలే కదా.
హ్మ్. అవును.
అట్లాగే వితంతువులు వితంతువులు కూడా రాజ్యాలు వెళ్తారు అని చెప్పటము.
కరెక్ట్. హ్మ్. అవును.
కానీ వితంతువులు రాజ్యాలు వెళ్తారు అన్నది ఆయన చెప్పినప్పుడు నా దృష్టిలో ఆడవాళ్ళకు కూడా మీరు ఈక్వాలిటీ ఇస్తే, వితంతువులను కూడా మీరు మనుషులుగా చూస్తే వాళ్ళు రాజ్యాలను కూడా ఏలగలరు అని ఆయన చెప్పటం.
హ్మ్. హ్మ్.
అదిగో ఇందిరాగాంధీ అన్నారు.
మేబీ. కరెక్ట్.
అప్పటికి ఇండియా లేదు కదండి, అప్పుడన్నీ చిన్న పిల్ల రాజ్యాలు కదా.
హ్మ్. అవును.
ఇప్పుడు ఆయన ఉన్న దేశం కూడా, రాజ్యం కూడా ముస్లింలు పరిపాలిస్తున్న దేశం.
హ్మ్. అవును.
సో ఇదంతా భారతదేశానికి అన్వయించుకుంటే ఎట్లా? అప్పటికి భారతదేశమే లేదు కదా. కంపెనీ వాళ్ళు కూడా, ఇంగ్లీష్ కంపెనీ కానీ డచ్ కంపెనీ వాళ్ళు కూడా అప్పుడు కేవలం వ్యాపారం చేస్తూ ఉన్నారు.
హ్మ్.
వాళ్ళు వంద సంవత్సరాలు వ్యాపారంలో వచ్చిన కండకావరం కావచ్చు, బలుపు కావచ్చు, ఆ రిసోర్సెస్ కావచ్చు, వాటిని వాడుకుని కదా భారతదేశాన్ని అదుపులోకి తెచ్చుకుంది వాళ్ళు.
అవును.
So when he was alive and saying these things, they were not our rulers, there was no India. సామ్రాజ్యాలు ఉండే అంతే.